హలో దోస్తులు, welcome back to our channel pakkavillagecomedy&muchatlu.
ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం.
ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కానీ సన్నివేశాలు కానీ కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. మిమ్మల్ని entertainment చేయడానికే, ఎవరు కూడా తప్పుగా అనుకోకండి.
కొందరు అంటారు ఇట్లాంటి సిరీస్ చేసుడు అవసరమా, బయట ఇట్లాంటి ఎన్నో జరుగుతున్నాయి, మీరు వాటిని ఆపేలాగా వీడియో చేయాలి కానీ ఇట్లెందుకు చేస్తున్నారు ఎంకరేజ్ చేసినట్టు అని అంటుర్రు. బయట లక్షలు కాదండి, కోట్లల్లో ఇట్లా జరుగుతున్నాయి. మేమేదో మీకోసం ఫన్నీగా అట్లా entertainment కోసమే చేయాలని అనుకుంటున్నాం. జస్ట్ ఇది కంటెంట్ మాత్రమే అండి.
జస్ట్ ఇది కంటెంట్ మాత్రమే. ఈ కంటెంట్ గురించే కొంతమంది నెగటివ్గా మాట్లాడుతున్నారు. అట్లా మాట్లాడే వాళ్ళకు మేము చెప్పేది ఏంటి అని అంటే, మన ఛానల్లో జస్ట్ entertainment కోసమే, మీకోసమే ఈ కంటెంట్ అన్నట్టు మేము చేస్తున్నాం, అంతే తప్పించి వేరే ఏం లేదండి. సో అర్థం చేసుకోర్రి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే అర్థమైపోయే ఉంటది మీకు, మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 41 అన్నమాట.
సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఛీ, నిన్న చేపల కూర అని పట్టకపోతే రాజు అంత పిసపిస చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడే. అసలు ఏమనుకుంటుండో, ఆయనకి ఏమనిపిస్తుంది ఏందో ఏమో, ఆయన మనసులో అసలు ఏముందో ఏం కథనో. నా మీద ఇష్టం ఉందని అంటాడు, అదంటాడు ఇదంటాడు. అద్దో ఇప్పటికే చాలా నష్టపోయినాం, మోసపోయినాం, ఇంకా ఇంకా ఎందుకు, మనం ఫ్రెండ్స్ లెక్క ఉందామంటే ఏందో ఏందో అనబట్టే.
లత, ఓ లత, అయ్యో ఏం ఆలోచించుతోంది? ఓ లత.
అయ్యో పిలిచి రండి, చెప్పండి ఏమైంది?
ఏం లేదే, ఎటు బీరిపోతన్నవే? ఎంతసేపు అని పిలుస్తా సప్పుడు ఎత్తలేవు.
ఏ ఇక నేను ఏదో ఆలోచనలున్నా అందుకే నాకు వినవలేదండి.
అవునా, సరే సరే తీ, మరి నేను పొలం కాడికి వెయ్యత్తా.
పోతావా? పో మరి, నాకు ఇలా సాతనైతే లేదు, నేను రాను, ఇంటికాడనే ఉంటా.
ఆ సరే తీయే, రాకుంటావనైతే పోయత్తా.
జల్ది రాటే ఉండకు, ఎండలు బాగా కొడుతున్నాయి.
ఏ తొందరనే అత్తనే.
సరే పో మరి. నేను రాజా ఆలోచనలుండి ఈయన పిలిస్తే సప్పుడు చేయకపోతుని. ఈ ఆలోచన సల్లగుండా ఈ మైండ్ అంతా పనిచేత్తలేదు, ఏం చేయాలో అర్థమై పాడైతలేదు.
ఓ మల్లయ్య బాపు, ఉన్నవానే ఇంట్లో?
ఆ ఏమైందిరా రాజుగా గిట్లచ్చినావు? ఉన్నా ఉన్నా, ఇంట్లోనే ఉన్నా.
ఏం లేదు కానీ మీ ఇంట్లో గడ్డపారున్నదా? ఏ మాది ఎవలో తీసుకుపోయారు, తెత్తలేరు. నేనేమో అది మర్చిపోయినా. మీ ఇంట్లో గిట్ల ఉన్నదా?
ఏ మాకేం పండ్రా గదింతోటి, మేమెందుకు తీసుకొత్తాం చెప్పు.
అరే నేను ఎవలకిచ్చిన్నో నాకు మతి కచ్చి పాడైతలేదు. తీసుకుపోయినోళ్ళన్నా తీసుకొచ్చి ఇయ్యద్దా?
ఏమైందిరా రాజుగా?
ఏం లేదు మల్లక్క, మాది గడ్డపార ఎవలో పట్టుకపోయిర్రు, మస్తు రోజులైతాంది తీసుకొచ్చి ఇత్తలేరు. నాకేమో మతికత్తలేదు, నేను ఎవరికి ఇచ్చిన్నో ఏం కథనో అని. ఇక రామేమో నన్ను తిడుతుంది, అందరికి ఇత్తవు మాది మర్చిపోతావు, అది వస్తువు ఉత్తగానే అత్తదా అని తిడుతుంది. మరి ఇటు గిట్లా మల్లయ్య బాబు గిట్ల తెచ్చిండేమో ఒక ముచ్చటైతే అడుగుదామని వచ్చిన.
మేమేం చేసుకుంటాం రా గడ్డపార, మాకేమెరక?
గా లింగయ్య బాపు తీసుకుపోయిండో మరి అడగత్తవా ఏ?
అవునా, ఆడు ఉన్నాడో మరి ఎటన్నా పోయిండో. సరే నేను అడిగత్తా, ఈయన్నే ఉండు.
ఆ ఉంట పోయే, జల్దీ రా మరి.
ఆ అత్త అత్త ఉండు.
ఇంట్లో కూసుందు పారా రాజుగా, ఎండకేం నిలుసుంటావు.
ఆ సరే మల్లక్క, పా కూసుంటపా.
కూసోరా, నేను పొయ్యి మీద పప్పు పెట్టినా సూత్తా.
ఆ సరే మల్లక్క, మల్లయ్య బాపు వచ్చేదాకా కూసుంటా గాని. ఈ బిత్తిరిది ఇట్లున్నదా ఏంది ఇంట్లో? ఈ అవ్వ నన్ను చూస్తే మళ్ళా లేనిపోని రాషంగం మొదలు పెడుతుంది. అబ్బో నిజంగానే ఉన్నది కదా, ఇటే అత్తాంది, ఏం మాట్లాడుతుందో ఏమో.
అగో రాజు, మా ఇంట్లోకి ఎందుకు వచ్చినావు?
నేనా అట్టిగానే వచ్చినా ఓ పని మీద.
నా కోసం వచ్చినావా?
ఏ నీకోసం ఎందుకు అత్త నేను, గీ గడ్డపారు ఉందేమో అని వచ్చినా. ఇక మీ తాత గా లింగయ్య తాతను అడగత్తా అని వేండు, అందుకే ఈడ కూసున్నా వచ్చేదాకా.
అవునా, మరి నా గురించి ఇట్లా వచ్చినవేమో అని నేను సంబరపడబడితిని.
నేను నీ గురించి ఎందుకు అత్తా?
వాటర్ తాగుతావా రాజు?
ఏ తాగే వచ్చిన గాని.
ఏ తీసుక తాగు, తాగు నువ్వు.
ఏమైంది నా మీద గింత ప్రేమ చూపిత్తాంది? ఎంత కొజ్జదో అనుకున్నాం గాని ఇంటికత్తే మంచిగానే మర్యాద చేత్తాంది.
ఇగో రాజు తీసుకో. చాలా రాజు?
ఆ చాలు చాలు.
ఏమంటుంది లతక్క మరి, మళ్ళా కలిసిందా?
అరే జున్ను, నువ్వు మళ్ళా గదే ముచ్చట మాట్లాడతావు, నాకు ఎవ్వరూ కలవలేదు.
అవునా, నీకు మంచి మాట చెప్తున్నా రాజు, నువ్వు ఆమె జోలికి పోకు, ఆమె వార్తకు పోకు, ఆమెను దేకకు, అర్థమవుతుందా? నీ సంసారం ఏందో నువ్వు చూసుకో, రమక్కను మంచిగా చూసుకో, నీ పిల్లల్ని మంచిగా చూసుకో. ఆమె సంసారం ఆమె చూసుకుంటుంది. ఎందుకు చెప్పు ఇట్లా మీరు పిచ్చి కథలు పడుతుర్రు?
ఏ అట్లాంటివి ఏం లేవు జున్ను, మీరు అనుకున్నట్టు జస్ట్ మేము ఫ్రెండ్స్గానే ఉన్నాం అంతే.
అవునా, ఫ్రెండ్స్ అయినా ఎందుకు చెప్పు, ఒక్కసారి కమిట్మెంట్ అయినాక మళ్ళా ఫ్రెండ్స్ లాగా ఉండుడంటే కుదరది, మళ్ళా అదే ధ్యాసలో పోతారు, అవసరమా?
ఏ అదేం లేదు కానీ.
ఆగు, రాజేంది ఇక్కడ కూర్చొని జున్నుతో ముచ్చట పెడతాండు, మల్లక్క లేదు మల్లయ్య బాబు లేడు, అసలు ఎందుకు వచ్చిండు?
తిన్నావా జున్ను మరి?
ఆ లేదు ఇంకా, ఇప్పుడే నానమ్మ పప్పు చేస్తుంది, ఇక చేసినాక తింటా. అమ్మో
ఆ రోజేమో నన్ను కొట్టు కొట్టు అని అన్నాడు, ఇప్పుడేమో ఇద్దరు మంచిగా ముచ్చట పెట్టుకుంటారు. అసలు ఏం జరుగుతాంది? నువ్వు తిన్నావా రాజు మరి?
ఆ తిన్నా తిన్నా.
అగో ఏమైందే లత, అక్కడనే అయిపోయినావు?
అబ్బా రానే వచ్చింది కదా.
ఏ ఏం లేదు మల్లక్క.
ఏమైందే, ఏం పనికి వచ్చినావు?
కొంచెం గోధుమ పిండి ఉన్నదా మల్లక్క? నేను రొట్టె ఎత్తాను, పిండి విసికినా బాగా మెత్తగై పాడైంది.
ఏ నాకాడేడిదే లేదు కదా, ఓ దుకాణంలో కొనుక్కరాపోయినవే.
ఏ గింత అంత దానికి ఇక దుకాణం ఏం పోవాలి, మళ్ళీ ప్యాకెట్ కొనాల్సి వస్తుందని నీ దగ్గరికి వచ్చిన.
అవునా, లేదే మరి సూత్తాగు అల్లగిట్లున్నదో.
చూడుపో మల్లక్క, ఉంటే కొంచెం అంత పెట్టు, మళ్ళీ ఎప్పుడన్నా కొనుకొచ్చి పెడతా నీకు గాని.
ఈ దొంగ బొట్టి నన్ను ఎట్లా కొట్టింది, ఇప్పుడు దీని ముంగట రాజుతోటి నేను ఓవర్ చేస్తావు. ఇంకా రాజు మరి అదేదో కొత్త సినిమా రిలీజ్ అయిందట కదా కోర్టు, అది పోదామా? నాకు ఎవ్వరు లేరు ఫ్రెండ్స్ తీసుకపోతారనంటే మా ఇద్దరం పోదామా?
అబ్బో ఇది లతుందని ఇట్లా మాట్లాడుతుంది. ఏ లేదు జున్ను, నాకు పని ఉన్నది, నేను పొలం కాడికి పోవాలి, ఇంకా వేరే వేరే పనులు ఉన్నాయి.
అసలు ఏంది ఇల్లు? అయ్యో రాజు, ఎప్పుడు పనులే ఉంటాయా? అప్పుడప్పుడు సినిమాకు షికార్లకు పోవాలి, తెలియదా నీకు?
ఏ అద్దు జున్ను.
అబ్బా ఈ బాడుకో మొన్న నేను దగ్గరికి రానియలేదని ఇప్పుడు దీనికి దగ్గర అవుతాండా ఏంది? నీ అవ్వ ఏకంగా సినిమా కోతా అని ప్లాన్ ఎత్తారు. ఏ పోదాంపా రాజు, నేనే పైసలు పెట్టుకుంటా, టైం పాసు.
ఏ ఇయ్యాల కాదు కానీ రేపు ఇట్లా చూద్దాం తీ.
పోదామా మరి ఖచ్చితంగా?
ఆ చెప్తా, రేపు పొద్దున మా ఇంటికి రా, నాకు ఒకవేళ పని లేకపోతే పోదాం తీ. రమ్మని కూడా రమ్మంటే అందరం కలిసి పోదాం.
ఆ సరే రాజు, రమక్కను కూడా తీసుకురా, మంచి అందరం పోయి ఎంజాయ్ చేసేద్దాం. అయ్యో లేదే పోరి.
సరే సరే మల్లక్క, లేకుంటావనైతే నేను పోతానా.
అయ్యో దీనికేమైంది, కోపం గురుకుతుంది. ఉంటే గింతంత పెట్టకపోదునా నేను? లేదన వరకే కుక్క కదా ఉరికినట్టు ఉరుకుతాంది కదా.
అయ్యో గంత కోపంగా ఏంది ఈ జున్నేమో గిట్ల మాట్లాడే, అదేమో గట్లూరికే, అసలు ఏంది? ఏడి మల్లక్క ఇంకా రాకపాయే మల్లయ్య బాపు?
ఆ తిరుగుడు పాడుగాను, ఓకాడి కొమ్మంటే ఓకాడి కొయ్యి ముచ్చట పెట్టి సోది పెట్టి మెల్లగా అత్తడు.
అయ్యో నాకేమో పనున్నది, ఇంకా రాకపాయే.
అత్తన్న అత్తన్నా.
ఏమైందే గింతసేపు పోతా అవే?
పోతాడు, తిరుగుడు అంటే ఇట్టం బాగా.
ఏ ఆగరాదే మళ్ళీ, ఆ ముసలోడు ఇంటికి పోయే వరకు ఇంటికాడ లేడు. ఆరే అడ్డకాడ కూర్చున్నాడా అని అడ్డకాడికి పోయినా అడ్డకాడ లేడు. ఆడ చెట్ల పొంటి దొడ్డుకోతాండు, ఆడికి పోయి అడిగొచ్చిన.
అయ్యో దొడ్డుకోయే కాడికి పోయి అడిగచ్చినవా?
మరి ఇక ఏం చేయాలి, నువ్వు పతాక వత్తివి ఇంట్లో కూర్చున్నావు కావచ్చు, ఇక నీకే సంగతి అనేది చెప్పాలి కదా, అందుకే అడిగినా. ఆ ముసలోని దగ్గరనే ఉందట, ఓ రోజు తీసుకుపోయిండట కదా.
అయ్యో గదే మరి తీసుకపోయినోడు తెచ్చి ఇయ్యద్దా?
ఇంటికాడికే పట్టుకొత్తా అన్నాడు రాజు, తీసుకొత్తా అన్నాడు పో.
సరే సరే తీ, పోతానా.
ఆ, పో పో.
నేను రావాలా రాజు మీ ఇంటికి?
ఏ, మా ఇంటికి వచ్చి ఏం చేస్తావు ఇప్పుడు? మా అమ్మ పని మీదనే ఉన్నది.
సరే సరే, కొంచెం ఆయనంక వస్తా.
ఆ, సరే.
నానమ్మ, పప్పు అయిందాయే, ఆకలి అవుతాంది, అన్నం తింటా.
ఇప్పుడే పొయ్యి మీదకి వెళ్ళి దించిన, పో అవ్వ, వేసుకొని తినిపో.
ఆ, సరేనే.
అయ్యో, మళ్ళా పప్పు వేసినవా? ఏ నేను విత్తటానికిగా.
అరే మరి ఏమున్నాయి? కాయగూరలు ఏమన్నా ఉన్నాయా ఇంట్లో? గటెటు పోయి ఏమన్నా కొనుకత్తే అండకపోదునా? ఏం లేదు, ఇక చూసి చూసి పప్పు వేసిన.
ఈ పప్పు పోడుగాను, అది తినంగా కమ్మనే తింటాన్నా గాని తిన్నాక పడతలేదే, కడుపంతా నొచ్చుకుంటా దొడ్డికి పెడతాంది, పిత్తులు వత్తన్నాయి.
ఏ నువ్వైతే పప్పు తినకు, పప్పు తిన్నప్పుడల్లా నా తలకాయ అంతా ఖరాబ్ చేస్తున్నావు, నా ముక్కు అంతా నాశనం చేస్తున్నావు నువ్వు. అది తొక్కున్నదల్లా తొక్కేసుకొని తినిపో, చింతపండు తొక్కు మొన్న నూరింది.
నీ అవ్వ ఊకే తొక్కులేనా అనే.
ఏం చేస్తారు మల్లక్క, పనులు తీరలే ఇంకా?
ఆ రాయే రాయే, ఇంకేడనే, ఇక ఇప్పుడే కూర బువ్వ అయింది, ఇక తినాలే.
ఇగో నేను రెండు గుడ్లు తెచ్చుకుంటా, ఒక 20 రూపాయలు ఇయ్యే, నా మందం కొట్టిపోయే.
అరే గుడ్లకి ఏడుకోవాలే, దడ్లకు పైసలు లేవు.
ఓ మళ్ళీ వెనక శిఖ మొత్తం కోత్తనే, నేను ఏది అడిగినా పైసలు లేవని బాగా అంటున్నావేందే? మొత్తం లేకుండానే ఉన్నావే, ఒక 20 రూపాయలు ఇవ్వడానికి అదైతే తేపో, 20 రూపాయలకు మూడు గుడ్లు వస్తాయి, నాకు పొద్దునాపైతుంది కూర.
అరే ఎక్కడోడేయుడు.
ఏ ఇయ్యకపోయినావు మల్లక్క, ఊకే ఏం కూర వండలేదు ఏంది?
ఏ పప్పు అండినే, పప్పు తింటే ఈ ముసలోనికి పడి పాడైతలేదు, పిత్తులు విత్తుతాండు, దొడ్డికి పోతాండు. ఇంత అల్ల చింతపండు తొక్కు నూరింది ఉన్నది, వేసుకొని తినిపోరా ముసలోడు అంటే, లేదు లేదు నాకు గుడ్లు కావాలంటాండు. నీసుకు మరిగిండు బాగా.
ఓ నువ్వు నాకు పెట్టి పోతా అంటే నీసు తినిపోతా అన్న నేను.
ఏ ఈ పో మల్లక్క, మూడు గుడ్లు వస్తాయి, మనిషికి ఇంత తినచ్చు.
వా వా, మనిషికి ఇంత ఏడైతుంది? నాకు మూడు పూటలు కావద్దా మూడు గుడ్లు?
అయ్యో అంతేనా? ఏ అయితే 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 ఈ పో మల్లక్క, 20 రూపాయలు తెచ్చుకుంటాడు.
ఆ దుకాణ పోడు 20 రూపాయలు ఇయ్యాలే నాకు, నిన్న చక్కెరలే మిగిలినాయి. ఆ తేంగా పో, ఈమని పోయిగా.
అబ్బో నల్లిదానా, మరి చెప్తలేవు.
నల్లి అంటడే మళ్ళా నల్లి. నడు తెచ్చుకోపో, నడు జల్ది అండుతా. మళ్ళా నేను అన్నం తింటున్నంటే నాకు పని సాతన కాదు.
ఆ పోతన్నా పోతన్నా.
ఏమున్నా గుడ్లు చికెను ఇదే. ఆ చేపలు చెర్ల పట్టుకత్తే అట్లా పట్టుకొచ్చుకొని అండుమంటాడు, తింటాండు. ముసలోనికి నీసు లేనిది పోతలేదే నర్సి, ఏం చేయాలి ఇక నేను?
ఏ అయితే అయితే మల్లక్క, ఉన్నన్ని రోజులు ఏదో కడుపు నిండా తినాలి. ఈ కడుపు కోసమేనా మనం ఇంత కొట్లాడేది, సంపాదించేది? ఈ కడుపు లేకుంటే ఇవన్నీ బాధలు ఉండునా?
అవునే నర్సి, కోటి విద్యలైన కూటికే అన్నట్టు నీ అక్క దేవుడు కడుపు పెట్టకపోతే ఇవన్నీ గోసలు ఉండకపోవు. ఆ రాజుగాడు వచ్చిండే గడ్డపార గురించి. రాజుగాడు రాగానే రాజుగాని వెనుకనే ఆ లత వచ్చిందే.
అవునా? అడే ఎటు పోతే అటే వత్తందే, ఏంది అది?
ఏమోనే, ఆడ వచ్చినాక 5 నిమిషాలు కాలేదు, అది వచ్చింది.
ఏమైందే, ఎందుకు వచ్చినావంటే గోధుమ పిండి ఉందా, కొంచెం పెట్టరాదు, నేను రొట్టె ఎత్తాను పిండి విసికినా అంతా లొడలొడైంది అని అన్నది. ఇక నేను అలా చూసినా లేదు, మరి లేదే అంటే ఇక కోపం గురుకుతాందే.
ఏమో మరి, ఆ ఇంకా ఇదెందుకు ఫాలో అవుతాంది, ఏం కథ?
ఏమో మనకేమెరక, పోడుగాను. తిన్నవా ఎనర్సీ?
ఆ తిన్న మల్లక్క, తిన్నా, ఇటెళ్ళినా.
ఏం కూర వండినవే మరి?
నిన్న పొద్దుజావులా మా ఆయన చికెన్ తెచ్చిండు మల్లక్క. ఇక అది నిన్నటికైంది, ఇప్పటికి కూడా అయింది ఇద్దరికి. ఇక అప్పటికేదన్నా నడతాను సపరేకున్నా.
యావ నీ పని మంచిగుందే.
ఏ ఏం పని మల్లక్క?
అబ్బో అబ్బో, నిన్నటికి ఎల్లటికి రాజులా గింత మార్పు వచ్చింది ఏంది అసలు? నేను ఆయనను ఏమన్నా అన్ననా? గదింతోని సినిమాకు పోతా అని రెడీ అవుతాండు, రేపు పోతాడట అని పెళ్ళాన్ని తీసుకొని దీన్ని తీసుకొని. వానికి ఏమన్నా ఉన్నదా కొంచెమన్నా? అసలు వాడు నా ఫీలింగ్స్తోని ఎందుకు ఆడుతుండు? నేను ఎంతో మంచిగా చెప్పినాను నా ముంగట వేరే ఆడోళ్ళతోని క్లోజ్గా ఉండకని, అయినా కూడా ఇంట్లో చేస్తాడనంటే ఇప్పుడు నేను చూసిన పాటికి సరిపోయింది, లేకపోతే వాడు ఇంకేం చేసును. దాన్ని కొట్టు దాన్ని కొట్టు అని అన్నాడు నా ముంగట, మళ్ళీ దాంతో ఎంత ముద్దుగా ముచ్చట పెడతాండు. ఎందుకు అసలు, ఎందుకు ఇట్లా చేస్తాండు? వీనికి దానికి ఏమన్నా ఉన్నదా ఏందా ఇంత? ఒకసారి ఫోన్ చేసి ఇంటికి రమ్మని మాట్లాడతా రాజుతోటి నేను. హలో, ఓ రాజు, ఏడున్నావు?
చెప్పండి లత గారు, నేను ఎక్కడుంటే మీకు ఎందుకండి?
ఏ ఎక్కువ మాట్లాడకు, ఎక్కడున్నావు చెప్పు.
ఎక్కడుంటా, మా ఇంటికాడున్నా. ఏంది?
సరే కానీ ఒకసారి మా ఇంటికి రావా, నీతోటి మాట్లాడాలి.
నేనెందుకు అత్త మీ ఇంటికి? మీ ఆయన లేడా?
నే ఇప్పుడే పొలం కాడికి వేండు, నీతోటి మాట్లాడాలి, నేను డైరెక్ట్గా మాట్లాడతా.
డైరెక్ట్గా మాట్లాడినా ఎట్లా మాట్లాడినా ఏం మాట్లాడతావు? నాతో మాట్లాడే కథ ఏమున్నది నీకు?
అంటే నేను మాట్లాడద్దా నీతోటి?
నువ్వు నాతోటి మాట్లాడుడే అవసరం లేదు.
ఎందుకు? కొత్తలు దొరికిర్రు, కొత్తలతోనే ఉంటా పంట అనుకుంటున్నావా?
ఏ మాటలు మంచిగా రాని చెప్తున్నా, ఊకున్న కొద్దీ బాగా మాట్లాడుతున్నావు నువ్వు.
మరి ఎప్పుడైనా నేను మాట్లాడతానంటే ఉరికచ్చటోనివి, ఇప్పుడేంది రాను నేను మాట్లాడా అని అంటున్నావు? కొత్త పరిచయాలు బాగా అయిపోయినాయి, సినిమాలకు షికార్లకు పోతాను రెడీ కాబడుతీవి. మరి ఏందో ఏం కథనో నాకైతే ఏం అర్థమైతలేదు.
నేను సినిమాకే పోతా, ఓయోకో పోతా, ఎటన్నా పోతా, నీకేందే, నీకేం అవసరమే?
అయ్యో నాకేందంటున్నావేంది రాజు, మనకేం లేదా ఏంది?
ఏముందే, ఫ్రెండ్గానే ఉందామని అంటివి కాదే. నిన్న మంచిగా వచ్చి అక్కడికి నేను ఎంత మంచిగా మాట్లాడితే నువ్వు నన్ను ఎంత పిచ్చోని చేసినవే. ఎందుకు చెప్పు, నీతోటి అవసరమే లేదు నాకు.
సరే నాతోటి అవసరం లేకున్నా మంచిదే గాని నువ్వు గదింతోటి ఎందుకు మాట్లాడుతున్నావు మీద మీద పడుకుంటా?
మీదనే పడతా కిందనే పడతా, నీకెందుకే? నా గురించి అవసరం లేనప్పుడు పట్టించుకోవద్దు, అవసరం లేదు అంతే.
ఏంది రాజు నువ్వు గట్ల మాట్లాడబడితివి?
అంతే, నీ గురించి నాకు అవసరం లేదు. ఎప్పుడైతే నేను నీ దగ్గరకు వచ్చి నేను ప్రేమగా మాట్లాడినప్పుడు నువ్వు నన్ను దూరం కొట్టినావు కదా, ఇక అప్పుడు పోనీ అనుకున్నా. కానీ నిన్న పొలం కాడ కూడా నా కోసం చేపల కూర వండినావు, ఓకే. నేను కళ్ళు తెచ్చుకున్నా, తాగినా. నేను తాగినాక నిజాలు మాట్లాడతా, నిజాలు మాట్లాడితే కూడా నన్ను తీసి పడేసినావు నువ్వు. అసొంటి దాంతో నాకెందుకే, నీ గురించి నేను చచ్చుడు ఎందుకే, పిచ్చోడినవుడు ఎందుకే, నాకేం అవసరమే, నిన్ను మర్చిపోయి ఉన్నదే బెటర్ నాకు.
సరే రాజు, మర్చిపో. నువ్వు మర్చిపోయి నీ భార్య పిల్లలతోటి మంచిగా ఉండు, నేనేమంటలేను. కానీ గదింతోటి ఎందుకు మాట్లాడుతున్నావు, గా జున్నుతోటి?
మాట్లాడతా, మాట్లాడినంత మాత్రాన ఆమె మధ్యలో నా మధ్యలో ఏదో ఉందని నువ్వు డిసైడ్ అవుతావా?
రాజు, ఒక్కసారి మా ఇంటికి రా, నీతో మాట్లాడాలి నేను.
నీ ఇంటికి రాను, నీ జోలికి రాను నేను.
అయితే నేను అక్కడ చెట్టు కాడికి వస్తానా, తొందర రా, మళ్ళీ మా ఆయన వస్తాడు పొలం కాడికి వెళ్ళి. నేను నీతోటి మాట్లాడాల రాజు, ప్లీజ్.
ఏం మాట్లాడతావా అబ్బా, ఊకే మాట్లాడతా మాట్లాడతా అని అంటావు, చేసింది లేదు పీకింది లేదు, ఏం మాట్లాడతావు నాతోటి?
నువ్వు రా, నేను ఫోన్ కట్ చేస్తున్నా, జల్దీ రాగంతే. వామ్మో, వీడికి ఇంత కఠినంగా అయింది ఏంది? అంతా నేను చేయబట్టే. సరే అయితవే కానీ గామితోటి ఎందుకు క్లోజ్గా ఉండు? ఏందో ఏమో కథ, మాట్లాడతా నేను కానీ. ఏడి అత్తడా రాడా? అబ్బా దేవుడా, వాడు ఇక్కడికి వచ్చేటట్టు చూడు దేవుడా, వానితోటి నేను మాట్లాడాలి.
ఏంది చెప్పు, ఎందుకు రమ్మన్నావు?
ఏం లేదు రాజు, గట్లెందుకు మాట్లాడుతున్నావు? నేను ఏం చేసినా చెప్పు? నువ్వు గదింతో ఎందుకు క్లోజ్గా మాట్లాడుతున్నావు?
నేను ఎవరితో ఏం క్లోజ్గా మాట్లాడలేదు, నేను వాళ్ళ ఇంటికి పోయినా మాట్లాడుకున్నాం అంతే.
నువ్వు గాలింటికి ఎందుకు పోతావు?
ఏ గడ్డపార కోసం పోయినా, ఏంది చెప్పు?
కాదు, దాన్ని తీసుకొని సినిమాకి పోతావా నువ్వు?
ఆ, అవును పోతాం రేపు, రామా జున్ను మేమందరం పోతాం.
ఏంది రాజు గట్ల మాట్లాడుతున్నావు? మొన్ననే కదా జున్నును నేను కొడతా అంటే కొట్టు, అది మన జోలికి రావద్దు, రాకుండా ఎయ్యి అని అన్నావు. మళ్ళీ అలా నన్ను అందరి దగ్గర కంటి చేసి నువ్వు అందరితోటి మంచిగా ఉంటున్నావు ఏంది రాజు?
నేనేం నిన్ను ఫస్ట్ కొట్టుమని లేదు, నువ్వు కొడతా అంటే సరే కొట్టు అని చెప్పినా గంతే. నిన్నెందుకు బదనం చేస్తా నేను? నేను అందరితోటి మంచిగానే ఉంటా.
కాదు, ఇప్పుడు నువ్వు రమన్ తీసుకొని పోతే తీసుకపో ఆ సినిమాకి గాని, గదెందుకు చెప్పు, గదిని ఎందుకు తీసుకుపోతా అంటున్నావు?
అరే వస్తా అంటాంది, తీసుకుపోతా అంటున్నా, ఏమైతాంది? చిన్న పిల్లనే కదా.
అది చిన్న పిల్లలెక్కున్నదా? అది నిన్ను ఇష్టపడి నిన్నేదో ఎత్తా అనుకుంటుంది, నన్ను నీకు దూరం చేస్తా అనుకుంటుంది రాజు.
నువ్వు నాకు ఏడ దగ్గరున్నావని ఆమె దూరం చేస్తా అని చూస్తుంది. నువ్వు దూరమే ఉండబడితివి, నువ్వేమన్నా నన్ను పట్టుకొని ఉంటానవా?
అరే మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే మాట మాట్లాడతావేంది రాజు నువ్వు?
అంతే, నీకు నాకు అయిపోయింది లత. ఇక నాకు అంత విరక్తి వస్తుంది నీ మీద. నేను ఎంత దగ్గర ఎంత ప్రేమగా చూసుకున్నా కూడా నువ్వు నన్ను దూరం కొడుతున్నావు కదా. ఇక నేను నీకు దూరంగానే ఉంటా, నన్ను వదిలేయి, నాతోటి మాట్లాడకు, నాకు ఫోన్ చేయకు, అసలు నా ముఖమే చూడకు నువ్విగా.
నిజంగా అంటున్నావా రాజు ఈ మాట నువ్వు?
అవును మరి, నిజమే అంటున్నా.
సరే, నేను నీతో మాట్లాడా, నీకు దూరంగానే ఉంటా, ఓకే. నువ్వు రమతోటి ఉండు, నీ పిల్లల్ని చూసుకో, కానీ వేరే ఆడోళ్ళతోటి ఉండకు.
అది నా ఇష్టం అబ్బా, నేను నా భార్యతోటే ఉంటానో లేకపోతే పక్కింటి ఆడోళ్ళతోటే ఉంటానో ఎవరితోనన్ను ఉంటా, నీకేంది?
అంటే నువ్వు ఇంత మోసం చేసినావా రాజు నన్ను? నీకు నేను తప్ప ఎవ్వరు అద్దు అని అన్నావు, ఇప్పుడేమో గిట్లా మాట్లాడుతున్నావేంది?
ఇక మాట్లాడకపోతే ఏంది? నీతోటి నేను ఎంత ప్రేమగా ఉందామన్నా కూడా నువ్వు అన్నీ వేరే వేరే మాట్లాడుతున్నావు, వేరే రకంగా. నీతోటి ఇక నాకేం అవసరం లత? నా దారి నాది, నేను ఎవరితోటన్నా ఉంటా, నీకేంది?
ఏ బాడుకో, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఆ ఎవ్వరితోటన్నా ఉంటానంటున్నావు. నువ్వు ఉంటే నీ భార్యతోటే ఉండాలి, లేకపోతే నాతోటే ఉండాలి. ఇంకా వేరే ఆడోళ్ళతోటి ఉంటా అంటున్నావేంద్రా?
ఓసి దరిద్రపుదాన, కొడతానవేందే?
మరి కొట్టకపోతే ముద్దు పెట్టుకోవాలా నువ్వు చేసే కథలకు?
గా ముద్దులు పెట్టుకున్నాక గీడి దాకా రాకపోదుం కదా. అయినా నీకేం హక్కు ఉందే నన్ను కొట్టడానికి చెప్పు?
నాకు అన్ని హక్కులున్నాయి నీ మీద.
లేవు, అవి ఎప్పుడో పోయినాయి.
చూడు రాజు, నువ్వు అన్ని పిచ్చి పిచ్చి మాట్లాడకు చెప్పుతున్నా నేను. ఆ మనము ఇన్ని రోజులు ఎంత మంచిగా ఉన్నాం, ఇప్పుడు ఎందుకు నువ్వు అట్టటిగా గొడవ ఎత్తున్నావు వేరే ఆడదాని మైకంలో పడి?
నేను అడ్డాన్ని నీకు చెప్పినా అనే? ఆ?
అరే చూస్తే కనబడతలేదా రాజుగా?
నేనేం చేయంది అట్టిగా నన్ను అంటున్నవే నువ్వు?
వట్టిగా ఏ ఆడదన్నది గుర్తు పెట్టుకో.
అవునా? మరి నేనేం చేసినో నువ్వు నిరూపించు, నిరూపించి నా ముందట ఉండి మాట్లాడు.
ఏం చేయలేదు కానీ నువ్వు నాకు దూరం ఉన్నా మంచిదే కానీ వేరే ఆడదానికి దగ్గరుండకు, నాకు నచ్చది అంతే.
ఏ పోవే, నేను ఎవరితో ఉంటలేను, నా ఇష్టమైనా ఉంటా ఉండా, నీకేం అవసరం?
మళ్ళా గదే మాట అంటావేంది?
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు అసలు నువ్వు?
కొడతా, నా ఇష్టం.
అయినా నువ్వెవరు నన్ను కొట్టడానికి?
ఇప్పుడు నేను కొట్టినా అని నువ్వు నన్ను కొడుతున్నావా రాజు?
నా తప్పులేదు, నువ్వు నన్ను ఎందుకు కొడతావే?
సరే రాజు, నేను కొట్టినందుకు నాది తప్పే అయింది. ఇంకోసారి నీ జోలికి రాను, నీ వార్తకు రాను.
మంచిది రాకు, నా జోలికి నువ్వచ్చుడేంది?
నిజంగా రాజు, ఇంకోసారి నీతోని మాట్లాడితే అడిగిగా ఎందుకు మాట్లాడినేవా అని చెప్పుతోని కొట్టు.
ఏ పోవే, నేనెందుకు నిన్ను కొడతానే?
నిజం చెప్పు రాజు, నిజంగానే పొమ్మని అంటున్నావా? నా మీద నీకు నిజంగానే విరక్తి వచ్చిందా?
అవును, నా సందల నేనుంటాయిగా. ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించిన కానీ ఆలోచించద్దు, వేస్ట్. ఆలోచించి కూడా ఏం ప్రయోజనం లేదు.
నువ్వు ఒట్టేసి చెప్పు, నిజంగా అంటానవా ఈ మాట?
అవును, నిజంగానే అంటన్నా, ఇక్కడికి వెళ్ళి పోయిగా.
సరేలే పోతానా.
ఏ పోవే.
అయ్యో నిజంగానే రాజు అట్లా మాట్లాడుతుండా? రాజు, ఓ రాజు.
ఏ పోవే.
రాజు ప్లీజ్ రాజు, నువ్వు నాతో మాట్లాడకున్నా మంచిదే కానీ నువ్వు నా ముందట వేరే ఆడదాంతో మాట్లాడకు, నేను చూసి తట్టుకోలేకపోతున్నా.
ఏ చీ, నన్ను వదిలిపెట్టు.
ప్లీజ్ రాజు, గట్ల మాట్లాడకు. సరే ఇప్పటి సుంది నీతో మాట్లాడా, నిన్ను చూడగాని నువ్వు మాత్రం వేరే ఆడదానికి క్లోజ్ ఉండకు.
అది నా ఇష్టం, నీకేంది? నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలుతానంటే తోటలా మారనా నీకోసం.
ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూర్పునై చూడనా నీకోసం.
నేననే పేరులో నువ్వు, నువ్వనే మాటలో నేను, ఈ క్షణం ఎంత బాగుందో ప్రేమలాగా.
ప్రేమకే రూపమే ఇచ్చి దానికే ప్రాణమే పోస్తే ఉండగా నిండుగా మనలోనా.
నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వాలుతానంటే తోటలా మారనా నీ కోసం.
ప్రాణమా ప్రాణమా నువ్వే వేకువై చేరుతానంటే తూర్పునై చూడనా నీ కోసం.
ప్రాణం కన్నా ప్రేమించిన ఆ ప్రేమనే తెంచావుగా, మేఘాలు దాటినాక దూరాలు సాగినాక నన్నింక వీడమంటూ పొమ్మంటివా. ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం అబద్ధమా, నీతోటే నా ప్రేమ అబద్ధమా.
ఎంత అనుకున్నా ఏదో బాధ మెలిపడుతుంది ఆ లోపల, అనుకుంటే మరి తెగిపోయేదా మన అనుబంధం నేటిదా.
హే పో లత, ఇక నువ్వు.
రాజు, ఇట్లా కావడానికి కారణం నేనే. ఏందో ఏమో, అసలు ఏం జరుగుతుందో అర్థమైతలేదు. ఇంటికి పోతే మా ఆయన వచ్చిండో ఎట్లనో. అబ్బో, వచ్చిండు కదా.
ఎటు పోయినవే, ఏడ పోయొత్తన్నావు?
ఏ, ఎట్లేదండి, ఇక మల్లక్కోళ్ళ ఇంటికేనా.
ఆ మల్లయ్య బాపు ఇప్పుడే కలిసిండు. ఏం చేస్తాంది మీ మల్లక్క అంటే నరసవ్వోళ్ళ ఇంటికి పోయిండు అని అన్నాడు. నువ్వు మళ్ళా మల్లయ్య వాళ్ళ ఇంటికి పోయొత్తానా అని అంటావు.
అయ్యో, నేను వాళ్ళ ఇంటికే పోయి వస్తున్నా అండి నిజంగానే. అయితే మల్లక్కను గింతంత గోధుమ పిండి అడుగుదామని పోయినా, ఇక లేదా అన్నాక సప్పుడేక వత్తన్నా.
ఏమోతి, ఈ మధ్యలో అంతా ఆగమాగమైతున్నావు, మరి దేనికి?
ఏ, నేనెందుకు అవుతున్నా అండి, ఎందుకు అయితలేను, మంచిగానే ఉంటానా.
ఏమో మరి నీ కథలు.
సరే సరే, అన్నం తిందు పార్రి.
పెడదుపా.
ఓ నర్సక్క, ఏం చేత్తన్నావు?
ఏం లేదురా వారి, ఏమైందిరా?
ఏం లేదు నర్సక్క, గా శ్రీకాంత్ గాడు జాంకాయ ఎక్కడనో తెంపుకొచ్చుకున్నాడు. నాకేమంటే అస్సలు ఇత్తలేడు.
అవునా, ఏడనట్రా, ఏడ తెంపుకొచ్చుకున్నాడరా? నువ్వు కూడా పోయి ఒకటి తెంపుకొచ్చుకోపోయినావు.
ఏ గా పోసక్కోళ్ళ ఇంటికాడ తెంపుకొచ్చుకున్నాడట నర్సక్క. మస్తున్నాయట చెట్లకు గాని ఆ పోషి పీసినారిది ఒక్కటి కూడా ఇయ్యది. నువ్వు రాలేవు నర్సక్క, నువ్వు అత్తే ఇత్తది. చెర్రెండు తెంపుకొని తినుకుంటా అద్దాం దా.
ఓ, ఆ పోషి సల్ల ఉండి ఇత్తాదిరా?
ఏ, నువ్వు అడిగినాక మా ఇత్తది, మాకంటే ఇయ్యది గాని దా. దొంగతనం చేద్దామని అంటే అది ఇంటికాడనే ఉండి సత్తది ఆ కోళ్ళని చూసుకుంటా.
సరే పారా మరి.
అబ్బమ్మ, మంచి నర్సక్క, దా దా.
ఏం దోటి పెడతావో, అది తిడుతుందో ఏం చేస్తుందో.
ఏ, ఏం తిట్టద్దా నర్సక్క, నువ్వు ఉన్నాక.
అగో లడ్డక్క, ఎటు పోతున్నావు?
అబ్బో, ఈ పోరడు కలిసిండా?
ఏ, ఎటు లేదు, జరుగు జరుగు. అయ్యో చెప్పరాదు, గీ తిరుపతిని పెట్టుకొని పోతున్నావంటే ఎటో పోతున్నావు నాకు తెలుసు గాని.
నర్సక్క చెప్పకు, ఈ పోరడు అత్త అంటాడు.
నేను ఇన్నానే నిన్నా, ఏం చెప్తున్నావో నేను ఇన్నా. ఏ ఏం లేదు పిల్లగా, మేము జాంకాయలు తెంపచ్చుకుంటా అని పోతున్నాం. అబ్బ నేనత్తా.
చిన్నోళ్ళు రావద్దాడికి.
ఎందుకు రావద్దు? చిన్నోళ్ళే తింటారు జాంకాయలు, ఏమన్నా మీ అసొంటోళ్ళు తింటారా?
ఏ నువ్వు వీడుండు సప్పుడేక, మేము పోయేస్తావు, నీకు రాంగ్ ఒకటి ఇస్తాం గాని.
అబ్బో మీరు బగ్గ తెంపుకుంటారు, నాకు ఒకటి ఇస్తారా? నేను కూడా అత్త పార్రి. ఓ తిరుపతిగా, ఈ చింటు పిల్లగాడు ఈనడు, పాప మర్నడు. అబ్బమ్మ నరసక్క మంచిది, దాదా పోదాం. ఓ నరసవ్వా, ఎక్కడ జాంకాయ చెట్టు ఉంది? గీ పోషోళ్ళకా? ఈ పోషి పాడుగాను ఒక్క రూపాయి ఇయ్యలేదు మొన్న మీ కాముడాట ఆడితే. గది గా జాంకాయలు ఇత్తదని గీడికి పట్టుకొచ్చిర్రా?
ఓ పోడా ఉర్రకురా, ఇంటా ఇంతకియ్యది.
ఏ గదేడిత్తది, సప్పుడేక పోదాం పార్రి.
ఏమన్నా నరసవ్వ అడుగు తిత్తదాగురా, పిలువు నరసవ్వ నువ్వు.
పోసక్క, ఓ పోసక్క, ఉన్నావా ఇంట్లో?
ఏందే అందరు కట్టకట్టుకొని వచ్చిర్రు?
ఏం లేదు పోసక్క, ఒక రెండు జాంకాయలు తెంపిస్తావా?
ఏ జాంకాయలు ఏడున్నాయే, లేవు, చెట్టు కన్నా అయిపోయినాయి.
ఏం చెప్పలేదా? అగి పోషేడిత్తది.
ఓ పోసక్క, నేను చూడనే చూత్తిని చెట్టుకు బొచ్చడు జాంకాయలున్నాయి. అయ్యో అవి మురిగిపోయి కింద పడితే ఏం లేదు కానీ మాకు ఇత్తే మేము తింటేనే వత్తాందా? ఏ ఏడున్నాయి పిల్లగా, అన్నీ అయిపోయినాయి అయిపోయాయి.
అయ్యో పోసక్క, అట్టిగా కింద పోతే ఏమైతుందన్నాయి? చూద్దాం పా, మనిషి కోటన్న తెంపుకుంటాం, ఉంటే లేకపోతే సప్పుడేకుంటాం గాని.
అరే లేవంటే ఇనరా అనే మాట.
ఓ నువ్వు పీసినారు దానివి గాని ఒక్కిత్తు బయట పడనీయో.
అబ్బో వీడు సుండిపోరడే. చూద్దాం పా పోసక్క, ఉంటేనే తెంపుకుంటాం గాని. అబ్బో వీళ్ళు ఎడిసి పెట్టేటట్టున్నారు. సరే పార్రి, మనిషి కోటి తెంపుకుందురు.
మరిగా లేవంటావు, చెట్టు నిండా పెట్టుకొని పా. అగో బొచ్చడున్నాయి జాంకాయలు, ఈ పిసినారి పోషవ్వలేవంటాంది.
ఏ పిల్లగా గుండు వలుగుతుంది.
మరి అవన్నీ తింటావా? మనిషి కోటి ఇత్తేంది?
ఆ తినద్దా ఇక? మీరు నాకేమన్నా ఇత్తుర్రా?
ఏ అయితే పోసవా, మనిషి కోటి తెంపుకుంటాంతి.
ఏ నేనే తెంపిత్తాగే, చెట్టు మీద చేతయ్యనియ్యని ఎవ్వల్ని.
అబ్బో నీకు బాగానే ఉన్నది, తెంపు తెంపు. ఓ తిరుపతి మామ, ఈ పోషి కండ్లు మూద్దాం, ఒకలం ఒకలం ఆయంత తెంపుకొని ఉరుకుదాం.
అబ్బో అది చిన్న పోసి కాదు, మన వెనకనే ఉరికత్తది.
తెంపియా, ఒక మీదకున్నాయి మంచిగా పండినాయి, అవి తెంపు పోసక్క.
అయ్యో మనిషికి రెండు తెంపియలేవు, ఒక్కొక్కటి తెంపబడుతుంది. ఏ పోడా, నీకు తాగేటోనికి జాంకాయలు ఎందుకు ఆగలేవు? అయ్యో తాగేటోళ్ళు తినద్దని ఏమన్నా రూల్ ఉన్నదా? తెంపు తెంపు.
సో దోస్తులు, ఈ రోజటి వీడియో ఇదే అన్నమాట. ఈ వీడియోకి మంచి లైక్స్ వస్తేనే నెక్స్ట్ పార్ట్ అనేది మంచి పెద్ద లెంత్తో చేస్తాం అని మేము అనుకుంటున్నాం. మస్తు మంది యూతురు కానీ లైకులు కొడతలేరు, అందుకే మాకు మస్తు బాధ అనిపిస్తాంది. ఓ దోస్తులు, జరా లైకులు కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. మీరు లైకులు చేస్తే ఇంకా రాను రాను మేము మంచిగా లెంత్ ఎక్కువ పెట్టి మంచి మంచి కంటెంట్ వీడియోస్ చేస్తాం, ఓకేనా?
ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోకండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.